ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో స్థానిక ఎమ్మెల్యే జారే ఆదినారాయణ కలిసి అప్పారావుపేట పామాయిల్ ఫ్యాక్టరీ అశ్వారావుపేటలో నూతనంగా నిర్మించబడుతున్న పామాయిల్ ఫ్యాక్టరీలో పవర్ ప్లాంట్ సందర్శించడం జరిగింది. కార్యక్రమం ఉద్దేశించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జారే ఆదినారాయణ మాట్లాడుతూ రాబోయే జూలై నెలలో పదహైదవ తేదీలలో పవర్ ప్లాంట్ పనులు పూర్తయి ఓపెనింగ్ జరగాలని అధికారులను ఆదేశించారు. అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ పామాయిల్ ఫ్యాక్టరీలో వినియోగించే ప్రతి ఒక్క యూనిట్ కరెంటు ఈ పవర్ ప్లాంట్లో తయారవుతుందని, దీనివల్ల గవర్నమెంట్ చాలా భారం తగ్గుతుందని అన్నారు. అలాగే పామాయిల్ సాగు విషయానికి వస్తే ఆంధ్రాతో పోలిస్తే తెలంగాణలో పామాయిల్ సాగు పామాయిల్ సాగు చాలా తక్కువ శాతం ఉందని, ఆంధ్రాలో ఏడు లక్షల ఎకరాల్లో పామాయిల్ సాగు జరుగుతోందని, తెలంగాణలో సుమారు మూడు లక్షల ఎకరాల్లో మాత్రమే సాగు అవుతోందని, రాబోయే ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పది లక్షల ఎకరాలు సాగు జరగాలని, దానికి రైతులకి గవర్నమెంట్ తరపున అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకి మొక్కలు అందించడం జరుగుతుందని, దానికి డ్రిప్పు, ఎరువులు సబ్సిడీ మీద ఇవ్వడం జరుగుతుందని అన్నారు. అలాగే త్వరలో సీతారామ ప్రాజెక్టు పూర్తి చేసి గోదావరి నీళ్లు తీసుకువచ్చి అశ్వారావుపేటని ఆనుకొని ఉన్న అంకమ్మ చెరువుని నింపుతానని, ఇది నా జీవిత లక్ష్యమని, అలాగే మరొకసారి తెలంగాణ రాష్ట్రానికి మంత్రిగా సేవలందించే బాధ్యత అందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఎమ్మెల్యే జారే ఆదినారాయణతో పాటు నూతనంగా Oilpet managing director of horticulture బాధ్యతలు స్వీకరించిన యశ్విన్ బాషా, స్థానిక M R O Krishnaprasad, C I Jitender Reddy, S I Sriramulu Srinu వారి సిబ్బందితో పాటు palm oil factory manager, Congress party senior నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. A R five news reporter Kothagudem జిల్లా ఇన్ఛార్జ్ నార్లపాటి సుబ్బారావు.
రెండు ఎందుకు పెట్టానంటే ఆ ప్రాంతం గిరిజనులు ఉంటారు, అశ్వరావుపేట దాకా రాలేరు, అక్కడ ఏర్పాటు చేశారు. ప్రతి చోట రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టారు, ట్రైబల్స్కి, ఎస్సీస్కి, బీసీస్కి అన్నీ. నాకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఈ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ అనుకుంటే అన్ని ప్రయత్నాలు చేసుకుంటూ వస్తున్నాను. మళ్ళీ ఈ టర్మ్లో రేవంత్ రెడ్డి
గారు మొట్టమొదటిగా ఒక తొలిమెట్టుగా భావించి, ఎందుకంటే ఇక్కడే అగ్రికల్చర్గా మా మంత్రి గారు ఉన్నారు, దాంతోపాటుగా ఏరి కోరి మీ వల్లే ఈ రాష్ట్రంలో కూడా హార్టికల్చర్ అభివృద్ధి సాధిస్తున్న తపనతో వారు కూడా మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ గుణంగా మా మా కాన్స్టిట్యూన్సీకి మొదటి అవకాశం ఇవ్వండి. ఈ ప్రాంతాన్ని మమ్మల్ని ఎంచుకొని, ఎందుకంటే మీరు వస్తున్నప్పుడు చూసినాం మిమ్మల్ని, మా మీ కళ్ళు మొత్తం కంప్లీట్గా అద్దంలో కారు అద్దంలో చూస్తే మొత్తం హార్టికల్చర్ వైపు మీ కళ్ళు తిరుగుతూ ఉన్నాయి. ఆ యొక్క అవకాశాన్ని మీరు మాకు అవకాశం ఇచ్చినందుకు, అదేవిధంగా వచ్చినప్పుడు అడుగుతా ఉన్నారు, ఏదైతే ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలకు సంబంధించి ఏదైతే కోవిడ్ పట్ట వాళ్ళకు కూడా మనం ఇవ్వాల్సిన ఇస్తే బాగుంటుందని కూడా వారు మంచి ఆలోచన తీసుకొచ్చారు. చాలా సంతోషం.
మన కొత్త ఎండీగా డైరెక్టర్ హార్టికల్చర్.